మల్లికార్జున పండితారాధ్యుడు. ఆంధ్రాలో వీరశైవ మత వ్యాప్తికి శ్రీపతి, శివలెంక మంచన, మల్లికార్జున పండితారాధ్యుడు అనే ముగ్గురు పండితులు తీవ్ర కృషి చేశారు. వీరిలో పండితారాధ్యుడు అఖండుడు. క్రీస్తు శకం పదకొండు వందల పది నుంచి పదకొండు వందల డెబ్బై ఐదు మధ్య కాలంలో జీవించిన ఇతని జన్మస్థలం ద్రాక్షారామం. ఇతడు బ్రాహ్మడు, గౌతమ గోత్రుడు. పండితారాధ్యుడు రంగప్రవేశం చేసే నాటికి ఆంధ్రాలోని బ్రాహ్మణ కుటుంబాలన్నీ శంకరుని అద్వైత మతాన్ని స్వీకరించాయి. ఇలాంటి అద్వైత కుటుంబంలో ఇతడు పుట్టాడు. నాటి అద్వైతుల్ని ఇతడు మేధో అహంకారుల కింద జమకట్టి వైదిక సాంప్రదాయాలకు అనుగుణమైన శైవమత ప్రచారం కోసం పూనుకొన్నాడు. కర్ణాటకలోని బసవయ్య కులభేదాలపై, అగ్రవర్ణాలపై ప్రధానంగా ధ్వజమెత్తగా ఇతడు శివభక్తిని, కులభేదాల్ని సమన్వయం చేయడానికి యత్నించాడు. అంచేత ఆంధ్రాలోని వీరశైవం కర్ణాటకలోని వీరశైవం అంత సాంఘిక విప్లవ స్వభావాన్ని సంతరించుకోలేకపోయింది. పండితారాధ్యుడు వీరశైవ ప్రచారం కోసం దేశ సంచారం చేసి అనేక మంది జైన, బౌద్ధ పండితుల్ని మత వాగ్వాదంలో ఓడించాడు. వాదంలో ఓడిపోని వారిని రౌడీల్లాంటి తన శిష్యుల ద్వారా నిర్దాక్షిణ్యంగా హత్య చేయించాడు. చందవోలులో బౌద్ధ పండితుని హత్య. ఇతడు Siva thava saram అనే శతకం రాశాడు. ఇందులో హిందూ దేవుళ్లను, ప్రధానంగా విష్ణువును చెడదిట్టి వదిలిపెట్టాడు.